ప్రపంచవ్యాప్తంగా సమాజ అభివృద్ధి కోసం ప్రజాపిత బ్రహ్మకుమారీస్ అందిస్తున్న సేవలు అత్యంత ప్రశంసనీయమని ఏపీఈపీడీసీఎల్ విశ్రాంత ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ బి రమేష్ ప్రసాద్ కొనియాడారు. బాలయ్య శాస్త్రి లేఅవుట్ వద్ద ఉన్న సింధూర గెస్ట్ హౌస్ లో జర్నలిస్టులకు ఒత్తిడిని అధిగమించేందుకు
బ్రహ్మకుమారీస్ ఆధ్వర్యంలో ప్రత్యేక సెమినార్ నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న రమేష్ ప్రసాద్ మాట్లాడుతూ సమాజం కోసం బ్రహ్మకుమారీస్ నిరంతరం అనేక ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు చేపడుతున్నారన్నారు. ఇక జర్నలిస్టులకు ఇటువంటి సెమినార్లు నిర్వహించడం ఎంతో ఉపయుక్తమన్నారు. గౌరవ అతిథిగా హాజరైన మాజీ డిప్యూటీ మేయర్ దాడి సత్యనారాయణ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ దైనందిన జీవితంలో భాగంగా ఎంతో కొంతమందికి తగిన సాయం చేయాలన్నారు. విశాఖలో బ్రహ్మకుమారీస్ ఎంతో మందికి తమ శక్తి మేరకు ఆధ్యాత్మిక భక్తి భావాలు పెంపొందించే ప్రయత్నం చేస్తుందన్నారు. సింహాచల దేవస్థాన ధర్మకర్తల మండలి మాజీ సభ్యులు, జాతీయ జర్నలిస్టుల సంఘ కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు మాట్లాడుతూ జర్నలిస్టుల సంక్షేమానికి తమ వంతు కృషి చేస్తూనే ఉన్నామన్నారు. కార్యక్రమంలో నిర్వాహకురాలు బీకే రామేశ్వరి, సీనియర్ పాత్రికేయులు ఆర్ నాగరాజ్ పట్నాయక్ పాల్గొన్నారు.
దాని కారణంగా ఇది కొంచెం ప్రొలాంగ్ చేయడం జరిగింది. ఈరోజు యొక్క ఈ కార్యక్రమంలో మీ అందరికీ కూడా బ్రహ్మకుమారి ఈశ్వర విశ్వవిద్యాలయంలో మేము ఇచ్చేటువంటి శిక్షణలు ఏవైతే ఉన్నాయో, మేము పొందిన శిక్షణలు అవి మీకు నేను చాలా సంక్షిప్తంగా తెలియచేస్తాను. ఈరోజు news ఛానల్స్ పెరిగిపోయాయి, అలాగే న్యూసెన్స్ పెరిగిపోయింది. న్యూ సెన్స్ మాత్రం ఎక్కడా లేదు, కొత్త సెన్స్ లేదు ఎక్కడా కూడా. ఇరవై నాలుగు గంటలు into twenty four into seven వార్తలు అన్ని అందిస్తూ ఉన్నాం. కానీ ఇప్పుడు అందరూ కూడా హెడ్లైన్స్ చూస్తున్నారు. పూర్వకాలం పేపర్ అంతా చదివేవారు, ఒంటి గంటన్నరకు వచ్చే వార్తలంతా చెవి దగ్గరగా పెట్టి మరీ వినేవారు రేడియో దగ్గర, ఎక్కడైనా ఒక ముక్క మిస్ అవుతామని. అలాగే టీవీ ముందు కూడా కూర్చుని Doordarshan news, only Doordarshan news మాత్రమే ఉండేది అప్పుడు, డీడీ న్యూస్ ఛానల్. ఇలా ఈరోజు కమ్యూనికేషన్ ఎక్కువ పెరిగిపోయింది, కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా చాలా పెరిగిపోయాయి. కానీ మనిషి ఇంకా ఇగ్నోరెన్స్లోనే ఉండిపోతున్నాడు. ఇగ్నోరెన్స్ అంటే నాకు తెలియదే, అయ్యో ఈ వార్త నాకు తెలియదే అనే రకం అయిపోయింది. ఇంత ట్రమెండస్ స్పీడ్లో news వెళుతున్నప్పటికీ కూడా సెకండే, ఇదివరకు టెలిగ్రామ్ రావాలంటే ఎంత కష్టం, తర్వాత టెలిప్రింటర్ ఎంత కష్టపడి కనుక్కున్నారు ఆ రోజుల్లో. ఈరోజు కెమెరా ఎంత కష్టపడి కనుక్కున్నాడు, కానీ అవన్నీ క్రోడీకరించి మనిషి ఈరోజు ఒక సెల్ ఫోన్లో ఒక పిడికెట్లో పెట్టేసుకున్నాడు.
ఇంత సమాచారం ఉన్నప్పటికీ కూడా, వాస్ట్ కమ్యూనికేషన్ ఉన్నా కూడా మనిషి ఇంకా నాకేం తెలీదు అనేటువంటి సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే జ్ఞానము విజ్ఞానము పెరిగిపోయింది ఈరోజు. జ్ఞానము విజ్ఞానంతో పెరగడంతో పాటు అజ్ఞానం కూడా పెరిగిపోయింది. ఈ రెండింటినీ డామినేట్ చేసేస్తుంది అజ్ఞానం. అజ్ఞానం అంటే ఏంటి? తెలుసున్నది తక్కువ, తెలియందే ఎక్కువ. అజ్ఞానం అంటే మనకి తెలుస్తుంది తక్కువ, తెలియందే ఎక్కువ ఉంది. కాబట్టి తెలుస్తుంది కూడా ఎందుకు పనిచేయడం లేదు. బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో కార్పొరేట్ ఆఫీసెస్లో, బ్యాంక్స్లో, హాస్పిటల్స్లో, స్కూల్స్లో, కాలేజెస్ అండ్ యూనివర్సిటీస్లో కూడా ఈ మైండ్ మేనేజ్మెంట్, థాట్ మేనేజ్మెంట్ ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. అసలు అసలు స్ట్రెస్కి కారణం ఏంటి? స్ట్రెస్ అంటే ఏంటో కూడా తెలియదు, కానీ స్ట్రెస్ అండి స్ట్రెస్ అండి అంటున్నారు. స్ట్రెస్ అంటే ఏంటో తెలియకుండానే స్ట్రెస్ అనే పదం వాడేస్తూ ఉంటాం మనం. మెంటల్గా మనం సైకలాజికల్గా ఎనర్జీని లాస్ అయిపోవడమే స్ట్రెస్. మీరు స్ట్రెస్ ఫీల్ అవ్వడానికి గుర్తు ఏమిటంటే చిరాకు పడడం, ఓపిక నశించడం, ఫిజికల్ ఎనర్జీ లెస్ లాస్ అయిపోవడం, ఇరిటేట్ అవ్వడం ఇరిటేట్ అవ్వడం ఇవన్నీ స్ట్రెస్కి గుర్తే. నేనేం స్ట్రెస్ ఫీల్ అవ్వడం లేదు అంటారు పైగా. అయితే మనిషి యొక్క సిచ్యువేషన్ ఇప్పుడు ఎలా ఉందంటే, ఒక వ్యక్తి కట్టెలు కొడుతూ ఉంటాడు. ఆ కట్టెలు పొద్దున్నుంచి రాత్రి దాకా కొడుతూనే ఉంటాడు. సాయంకాలం ఆరింటి దాకా కొట్టి ఆ మోపు మోసుకుని అమ్ముకుని వస్తూ ఉంటాడు. అలా ఒకరోజు ఒక వ్యక్తి ఆ దారిలో వెళుతూ వెళుతూ ప్రొద్దున్న కొట్టడం చూశాడు. సాయంకాలం అయ్యేసరికి ఎన్నో కొట్టలేకపోయాడు అతను. ఆ గొడ్డలు పట్టుకున్న కట్టెలు కొట్టేవాడు. అతని దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, ఏంటి బాబు నువ్వు పొద్దున్నుంచి శ్రమ పడని ఇన్నే కట్టెలు కొట్టావు అంటే, నా గొడ్డలకి పదును లేదండి, మరి నేను ఏం చేస్తాను. అయితే రెండు నిమిషాలు గొడ్డలకి పదును పెట్టించేసుకుని కొడితే అంతకంటే ఎక్కువగా స్ట్రెస్ స్ట్రెయిన్ లేకుండా ఎఫర్ట్ బాగా ఉంటుంది కదా, ఎక్కువ రిజల్ట్ బాగా ఉంటుంది కదా, ఈల్డ్ బాగా ఉంటుంది కదా అని అంటాడు. అంటే అక్కడేనండి నాకు టైం సరిపోవడం లేదు అంటే ఆ రెండు నిమిషాలు తీసి పని పక్కన పెట్టి టైం పెట్టి నా గొడ్డలికి పదును పెట్టించడానికి అతనికి టైం లేదు. Lack of knowledge also. అవును కదా, అవేర్నెస్ లేదు. ఇదే టైం నేను ఒక గంటలు గంటలు ఈ మొండిపోయినటువంటి గొడ్డలతోటి పదును లేదు, పదును లేని గొడ్డలతో నేను ఈ కట్టెలు కొట్టి నా ఫిజికల్ ఎనర్జీని మెంటల్ ఎనర్జీని లాస్ చేసుకుంటున్నాను కదా. అదే నేను ఒక ఐదు నిమిషాలు నాకు రెస్ట్ ఇచ్చుకుని దానికి పని పెట్టాను అనుకోండి, మరి పదును పెట్టించి తీసుకొస్తే నేను ఎక్కువగా లాభం తీసుకోగలుగుతాను అన్నటువంటి అవేర్నెస్ అవేర్నెస్ తీసుకోవడానికి కూడా అతనికి టైం లేదనమాట. ఇవి మనకి స్ట్రెస్ని తీసుకొస్తాయి అన్నమాట. సాయంకాలం అయ్యేసరికి అతనికి చాలా ఇరిటేషన్ వచ్చేస్తుంది. గొడ్డల్ని తిడతాడు, చిచి ఈ గొడ్డలతోటి నేను ఎన్ని కొట్టినా వేస్ట్. ఈ అమ్మేటువంటి వ్యక్తుల్ని తిడతాడు, ఎంత కష్టపడి నేను కొన్న కొట్టినా ఎవరు తక్కువ కొనుక్కుంటున్నారు, నేను ఎంతపడి కష్టపడి కొడతాను కట్టెలు అని అనుకుంటాడు. అంటే మనిషి ఎప్పుడు కూడా తనల్ని తన ఫెయిల్యూర్కి నిందించుకోకుండా ఇతరులను నిందించడానికి ఎక్కువగా ట్రై చేస్తూ ఉంటాడు. అక్కడే చెప్తున్నాను, ముందు నన్ను నేను పరిశీలించుకోకుండా, నన్ను నేను నిందించుకోకుండా, నా ఆత్మవిమర్శన చేసుకోకుండా ఇతరుల వలన నాకు నష్టం వస్తుంది, ఇతరుల వలన నాకు సక్సెస్ పోతుంది, ఇతరుల వలనే నాకు ఫెయిల్యూర్ ఉంది, ఇతరుల వలనే నా మూడ్ ఆఫ్ అయిపోతుంది, వాళ్ళ వలనే నా యొక్క కెరియర్ దెబ్బతింటుంది, ఇలాంటి ఆలోచనలు ఎప్పుడైతే వస్తాయో అప్పుడు స్ట్రెస్ జనరేట్ అవుతుంది. ఏమీ లేదు, సమయం చాలా ఉంది, గంటలో చెప్తాను, రెండు గంటల్లో చెప్తాను, మీరు వింటే మూడు గంటలు చెప్తాను, వింటే నాలుగు గంటలు కూడా నేను కంటిన్యూస్ పచ్చి మనుషుల్ని కూడా తాకుండా చెప్తాను. కానీ వినేవాళ్ళు ఎవరు ఉన్నారు? వినడానికి టైం, వినేవాళ్ళకి టైం ఎక్కడుంది అంటే ఇప్పుడు అందరికీ ఏం లోపించిందంటే టైం.